Nellore పట్టణంలో ఆరోగ్యం సరిగ్గా లేక చూపించుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న పేద ప్రజల కోసం ఉచిత వైద్యాన్ని అందించాలని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి V P R దంపతులు V P R వైద్యంని స్థాపించారు. డాక్టర్ ఫ్రీ చెకప్ చేయడం, ఉచితంగా ల్యాబ్ టెస్టులు మరియు ఫిజియోథెరపీ చేయడం, ఉచితంగా ఈసీజీ ఎక్స్రే తీయడం, ఉచితంగా మందులు ఇవ్వడం, ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం V P R వైద్యం యొక్క ఘనత.
నా పేరు డాక్టర్ సత్యనాథ్. ఇక్కడ చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు.
నా పేరు పాలమ్మ, మా ఊరి పేరు కొండాయిపాలెము. నాకు షుగరు, బీపీ, గ్యాస్ ట్రబుల్ అయి ఉన్నాయి.
బాగా చూస్తారు. ఐదేళ్ల నుంచి వస్తారు, ఒక్క రూపాయి కూడా తీసుకోరు.
కాబట్టి ఇక్కడికి మూడు సంవత్సరాల నుంచి ఈవీఆర్ హాస్పిటల్కి వస్తున్నాను. మాత్రలు కానీ ఏమైనా ఉచితంగా ఇస్తున్నారు.
వీళ్ళందరికీ ఉచితంగా మందులు మేము.
V P R గారికి ధన్యవాదాలు.
ఈ హాస్పిటల్ కట్టించిన వాళ్ళకి ధన్యవాదాలు.
వేమిరెడ్డి దంపతులకు నా ధన్యవాదాలు.
కాళ్ళు పోగొట్టుకుని నడవలేని నిస్సహాయ స్థితిలో ఉన్న పేదవారి కోసం V P R దంపతులు Nellore జిల్లాలో మొత్తం ఆరు వందలకి పైగా జైపూర్ ఫుట్లు అందించారు. తిరుమల తిరుపతి వెంకటేశుని సాక్షిగా తిరుపతికి అత్యాధునిక టెక్నాలజీతో కలిగిన మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ బస్సుని V P R దంపతులు V P R ఫౌండేషన్ ద్వారా ఉచితంగా అందించిన నగర ప్రజలను భక్తి పారవస్యంలో ముంచెత్తాలని V P R దంపతులు తలచి పార్వతీ పరమేశ్వరులు సైతం పరవశించిపోయేలా లక్ష దీపోత్సవాన్ని పూర్తి ఖర్చుతో నిర్వహించారు. సాక్షాత్తు ఆ వెంకటేశుడే నెల్లూరికి దిగి వచ్చాడా అనే విధంగా ఆ వెంకటేశుని వైభవోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేయించారు. కులమతాలకు అతీతంగా జరిగే పండుగలకు ఆర్థిక సాయాన్ని అందిస్తారు, హాజరయ్యి ఆశీస్సులు తీసుకుంటారు. ఇవే కాకుండా కాణిపాకం, శ్రీకాళహస్తి, జొన్నవాడ, శ్రీశైలం, తిరుమల శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, అయ్యప్ప గుడి, సూళూరుపేట చెంగాలమ్మ గుడి లాంటి ఎన్నో గుళ్లకు మరమ్మతులు, అన్నదానాలు, విరాళాలు, విగ్రహ ప్రతిష్టలు, కుంభాభిషేకాలు లాంటివి ఎన్నో లెక్కలేనన్ని చేశారు.